అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లోనే ఇచ్చిన హామీలు, ముఖ్యంగా సూపర్ 6ని సూపర్ హిట్ చేసినటువంటి మన ప్రభుత్వానికి, గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ లోకేష్ బాబు గారికి, గౌరవ డీసీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీలో భాగంగా సంవత్సరంన్నర కాకుండానే సూపర్ 6 అన్నీ కూడా అమలు చేసాం. ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో దాదాపుగా 2.42 కోట్ల మంది మహిళలు సంక్షేమం కోసం ఏటా 2100 అంటే 2.100 కోట్ల భారం పడుతున్నా కూడా కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళల అభ్యున్నతికి పెద్ద పీట వేసిన విషయాన్ని కూడా నేను మరొకసారి మా మహిళా సోదరీమణులకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు సుమారుగా 10 కోట్లకు పైగా మహిళలు ఈ ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకాన్ని ఉపయోగించుకున్న విషయాన్ని కూడా నేను రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా దాదాపుగా 400 కోట్లకు పైగా మహిళలు లబ్ధి పొందిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ప్రతి మా అక్క చెల్లెమ్మ కుటుంబానికి దాదాపుగా 2000 నుంచి 3000 రూపాయలు ఆదా అయిన విషయాన్ని కూడా నేను ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నా. చాలా సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తున్నా. అంతేకాకుండా మరొక బృహత్తరకరమైనటువంటి పథకం ఆటో డ్రైవర్ల సేవలు మనమంతా కూడా ఈ కార్యక్రమాన్ని కూడా మొన్న 4వ తారీఖున చాలా లాంఛనంగా గౌరవ సీఎం గారు, గౌరవ లోకేష్ గారు, గౌరవ పవన్ కళ్యాణ్ గారు కూటమి ఆధ్వర్యంలో చాలా సంతోషంగా ప్రారంభించుకోవటం జరిగింది. YCP టైంలో మరి ఆటో డ్రైవర్లకి వాళ్ళు ఇచ్చింది 10,000 ఇస్తామన్నారు సంవత్సరానికి, కానీ వాళ్ళు చాలా తక్కువ మందికి ఇచ్చారు. మేము ఏదైతే హామీ ఇచ్చామో 15,000 ఇస్తామన్నాం, దాన్ని మేము చాలా తక్కువ టైంలోనే అమలు చేసాం. వాళ్ళ ఆటో డ్రైవర్లకి 10,000 అమలు చేయటానికి దాదాపు 3 సంవత్సరాల పైన తీసుకున్నారు వాళ్ళు. కానీ మేము 15 నెలల్లోనే ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమాన్ని 15,000 ప్రతి ఒక్క సోదరుడికి కూడా ఘనంగా ఇచ్చి వాళ్ళ యొక్క ఆనందాన్ని చూసిన విషయాన్ని కూడా నేను ఒకసారి తెలియజేస్తున్నా. ఈ రోజున చూస్తే జగన్ గారి యొక్క పాలనలో ఆటో డ్రైవర్లపై పడ్డ ఖర్చు కనుక ఒక్కసారి చూస్తే సంవత్సరానికి డీజిల్పై 14,000 నష్టపోయారు ఆటో డ్రైవర్ల సోదరులు. అంతేకాకుండా ఆటో రిపేర్లని, ఇతర పనులు వీటి వల్ల 15,000 రూపాయలు నష్టపోయారు ఆటో సోదరులు. ఎందుకంటే రోడ్లు అవన్నీ కూడా వేయలేదు కదండి, ఎక్కడికక్కడ గుంతలు పడిపోయిన రోడ్లలో వాళ్ళు ప్రయాణం చేయటం, ఎంతోమందికి యాక్సిడెంట్ అవ్వటం, వాళ్ళ ఆటోలు రిపేర్లు కావటం, ఇవన్నిటి వల్ల వాళ్ళ సంవత్సరానికి 15,000 నష్టపోయారు జగన్ గారి టైంలో. అదేవిధంగా జరిమానాలు, ఈ పోలీసుల జరిమానాలు అవన్నీ 10,000 వరకు కూడా సంవత్సరానికి ఆటో డ్రైవర్లు నష్టపోయారు జగన్ గారి గవర్నమెంట్లో. అన్న క్యాంటీన్ల రద్దుతో 20,000 రూపాయల నష్టపోయారు ప్రతి ఆటో డ్రైవర్ సంవత్సరానికి. ఎందుకంటే అన్న క్యాంటీన్లు ఉన్నప్పుడు 5 రూపాయలకే మనం మంచి పౌష్టికాహారంతో ఫుడ్ పెట్టేవాళ్ళం. మూడు పూట్ల కూడా పెట్టేవాళ్ళం, లేదా వాళ్ళు 2 సార్లు తిన్నా కూడా వాళ్ళకి ఆదా కదండి. అట్లాగా అన్న క్యాంటీన్లు జగన్ గారి టైంలో తీసేయటం బట్టి మరి దాదాపుగా 20,000 రూపాయలు సంవత్సరానికి ఆటో సోదరులు నష్టపోయారు జగన్ గారి గవర్నమెంట్లో. కల్తీ మద్యం ద్వారా జగన్ గారి గవర్నమెంట్లో ఆటో సోదరులు 24,000 రూపాయలు ఒక్కొక్క ఆటో సోదరుడు సంవత్సరానికి నష్టపోయారు ఆ జే బ్రాండ్ కల్తీ మద్యం ద్వారా. ఈ విధంగా చూస్తే ఒక్క ఆటో సోదరుడు జగన్ గారి గవర్నమెంట్లో 83,000 రూపాయలు సంవత్సరానికి నష్టపోయిన విషయాన్ని నేను ఒక్కసారి మా ఆటో సోదరులకు తెలియజేస్తున్న, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. కూటమి ప్రభుత్వంలో మరి ఆ ఇబ్బంది లేకుండా ఆటో డ్రైవర్లకు ఆర్థిక లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించి 15,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు జగన్ గారి హయాంలోనే చూస్తే 10,000, చంద్రబాబు నాయుడు గారి హయాంలో 15,000, అంటే 5,000 రూపాయలు మనం అదనంగా ఇస్తున్నాం. జగన్ గారి టైంలో 2.5 60 లక్షల మందికే ఇచ్చారు వాళ్ళు. మనం ఈ రోజున 2.90 లక్షల మందికి ఇస్తున్నాం. ఇంకా మనం దాదాపుగా 30,000 పైచీలకు అదనంగా ఇస్తున్నాం. వాళ్ళు 2.5 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాలకు అమలు చేస్తారు. మనం కూటమి ప్రభుత్వం 15 నెలల్లోనే అమలు చేస్తున్నాం. వాళ్ళు పెట్టినటువంటి ఖర్చు 250 కోట్లు పెట్టారు జగన్ గారి టైంలో ఆటో డ్రైవర్ల కోసం. కానీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు 436 కోట్లు ఖర్చు పెడుతున్నారు ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమానికి. అంటే దాదాపుగా 176 కోట్లు అదనంగా కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ సోదరుల కోసం ఖర్చు పెడుతున్న విషయాన్ని నేను తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా మరి జగన్ గారి టైంలో మరి డీజిల్ పెట్రోల్ ధరలు ఎలా పెరిగిపోయినాయో, మనం నిత్యావసర ధరలు ఎలా పెరిగిపోయినాయో మనం అందరం కూడా చూసాం. ఆ విధంగా 10 నుంచి 20కి పెంచేశారు. అప్పుడు 2010లో 19లోనే చూసుకుంటే మరి డీజిల్ ధర ఎంత ఉండేదండి? అప్పుడు 70 రూపాయలు ఉండేది. వీళ్ళెంత ఎక్స్ట్రా 20 రూపాయలు పెంచేశారు. మనం ఇప్పుడు వచ్చిన తర్వాత తగ్గించాం. అంతేకాకుండా అన్న క్యాంటీన్లు అప్పుడు రద్దు చేస్తారు. మళ్ళీ మనం వాటిని పునఃప్రారంభించాం. దాదాపుగా 204 క్యాంటీన్స్ మనం కొత్తగా పెట్టి అందరికీ కూడా 5 రూపాయలకే మంచి పౌష్టిక ఆహారాన్ని అందిస్తున్న విషయాన్ని కూడా నేను తెలియచేస్తున్నానండి. మరి జగన్ గారి టైంలో గుంతలు ఎక్కడ చూసినా రోడ్లు పాడైపోవటం, గుంతలు పడిపోవటం, యాక్సిడెంట్లు అవటం, చాలా ప్రాణాలు పోవటం, లేకపోతే పార్షియల్గా డ్యామేజ్ అయిపోవటం, సో ఇట్లాంటివి చాలా ఘోరాలు జరిగినాయి. ఎందుకంటే వాళ్ళ రోడ్లు వేయలేదు కాబట్టి, పట్టించుకోలేదు కాబట్టి. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1400 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మనం చక్కగా గుంతలు పడిన రోడ్లన్నీ కూడా బాగు చేస్తున్నాం, కొత్త రోడ్లు వేస్తున్నాం అనేసి కూడా మేము చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. ఇంకా కూడా ప్రతి గ్రామానికి కూడా రాబోయే రోజుల్లో రోడ్లు వేస్తాం అనేసి కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అండి, మరి సూపర్ 6లో ఫస్ట్ది యువగళం పాదయాత్రలో గౌరవ లోకేష్ బాబు గారు హామీ ఇచ్చినటువంటిది 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించటం. అందులో భాగంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4,71,000 మందికి మనం ఈ రోజున ఉద్యోగాలు కల్పించిన విషయాన్ని చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. 4,71,000 మందికి ఉద్యోగాలు కల్పించాం. ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళాస్ కండక్ట్ చేయటం విషయంలో కానివ్వండి, మన రాష్ట్రానికి కంపెనీస్ తీసుకురావటంలో కానివ్వండి, మరి డిఎస్సి టీచర్ పోస్టులు 16,000 పైచిలకు టీచర్ పోస్టులు భర్తీ చేసిన విషయం కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్స్ కానివ్వండి, ఎస్ఐ పోస్టులు భర్తీ చేసిన విధానం కానివ్వండి, ఇవన్నీ కూడా మేము వచ్చిన తక్కువ టైంలోనే ఇవన్నీ కూడా భర్తీ చేసి దాదాపుగా 4,71,000 ఉద్యోగాలు మేము ఇచ్చిన మాట ప్రకారం భర్తీ చేశామనేసి చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరిన్ని ఉద్యోగాలు అన్నీ కూడా ఇస్తాము, ఇచ్చి తీరుతామని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. మరి ఇవన్నీ భర్తీ చేయటం కోసం గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, గౌరవ లోకేష్ బాబు గారు మరి ఎంతగా కష్టపడుతున్నారో, కృషి చేస్తున్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఈ రోజున మన రాష్ట్రంలో నిరుద్యోగం అనేది ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజున ఉద్యోగ కల్పనే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్న విషయాన్ని నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా ఈ 15 నెలల కాలంలో మరి గౌరవ సీఎం గారు, గౌరవ లోకేష్ బాబు గారు కృషి ఫలితంగా 11 లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి రావటం జరిగింది. మరి నిరుద్యోగం అనేది మన రాష్ట్రంలో లేకుండా చేయటం కోసం ఉద్యోగాలు ఇవ్వటమే ఒక లక్ష్యంగా పెట్టుకుని మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ పెట్టుబడులు తీసుకురావడానికి కృషి చేస్తున్న విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మరి గౌరవ లోకేష్ బాబు గారు మరి విదేశాలు వెళ్ళి ఎంతగా కష్టపడుతున్నారో మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావటం కోసం ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అరక్షణం కూడా వాళ్ళు ఖాళీ లేకుండా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజలు మన మీద ఒక నమ్మకం పెట్టుకుని మనకు అవకాశం ఇచ్చారు, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకుని ప్రజల యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మరి గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, గౌరవ లోకేష్ బాబు గారు ఎంతగా రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారో ప్రజలందరూ కూడా చూస్తున్నారనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాని ఫలితంగానే ఈ రోజున 11 లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చాయి అనేసి ఎంఓయూలు అయిన విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా వెనుకబడిన ప్రాంతాలైనటువంటి Uttarandhra ను IT సిటీగా చేయాలని, అదేవిధంగా రాయలసీమని సోలార్ హబ్గా చేయాలని కూడా మన గౌరవ సీఎం గారు, గౌరవ లోకేష్ బాబు గారు, మన కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది, వాటి కోసం కష్టపడుతుంది అన్న విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా మరి సూపర్ 6లో మరొక పథకం తల్లికి వందనం. మరి జగన్ గారు YCP గవర్నమెంట్ రాకముందు 2019కు ముందు అయితే మేము ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం అంటే వాళ్ళ అప్పుడు అందరికీ ఇస్తాము, అమలు చేస్తామని చెప్పారు.
మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాట మార్చి ఒక్కరికే ఇచ్చారు, అది కూడా చాలా తక్కువ మందికి ఇచ్చారు. అయితే మేము కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో ప్రజలకి హామీ ఇచ్చాం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా, చదువుకునే పిల్లలుంటే అంతమందికి కూడా మేము తల్లికి వందనం అమలు చేస్తామని చెప్పాం. ఇచ్చిన హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇచ్చాం అనేసి కూడా మేము చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. జగన్ గారు 42 లక్షల మందికే ఇస్తే మన కూటమి ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారు 67 లక్షల మందికి ఈ తల్లికి వందనం వర్తించేలా చేశారనేసి కూడా నేను ప్రజలందరికీ తెలియజేస్తున్నా. మరి ఈ ఒక్క పథకానికి, ఈ ఒక్క తల్లికి వందనం పథకానికి సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అయినప్పటికీ కూడా పిల్లలెవ్వరూ కూడా విద్యకి దూరం కాకూడదు అనే ఉద్దేశంతో, కుటుంబానికి పిల్లల్ని చదివించాలి అనే ఒక ఆలోచన భారం కాకూడదనే ఉద్దేశంతో ఈ తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఇచ్చాము. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇచ్చి వా కుటుంబాలను ఆదుకుంటాం, పిల్లల్ని బాగా చదివేలాగా చేస్తామనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క మానస పుత్రిక ఒక దీపం పథకం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క తల్లిగారు చిన్నప్పుడు ఆ కట్టెల పొయ్యి మీద వంట వండుతున్నప్పుడు పడుతున్నటువంటి ఇబ్బందులు చూసి, ఆ కళ్ళ సమస్యలు పొల్యూషన్ ద్వారా కళ్ళ సమస్యలు రావటం చూసి, ఇట్లాంటి పరిస్థితి నా రాష్ట్రంలో నా అక్క చెల్లెమ్మలకి ఎవరికి కూడా రాకూడదనే ఉద్దేశంతో ఒక గొప్ప ఆలోచన చేసి ఒక దీపం పథకాన్ని ఆనాడు తీసుకొచ్చారు గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఆ దీపం 1 చాలా సక్సెస్ఫుల్గా చేయటం జరిగింది. అదేవిధంగా దీపం 2 కింద మనం అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఉచితంగా ఇస్తామని చెప్పాం. ఆ విధంగానే సంవత్సరానికి 3 సిలిండర్లు కూడా ప్రతి మహిళకి కూడా ఇచ్చిన విషయాన్ని తెలియజేస్తున్నానండి. మరి మనం ఒకసారి గమనిస్తే జగన్ గారి టైంలో ఒక సిలిండర్ గ్యాస్ ధర ఎంత ఉండేది? దాదాపు 800 రూపాయల పైచీలకు ఉండేది. ఆనాడు ప్రజలు చాలా చాలా తీవ్ర ఇబ్బందులకు గురయ్యేవారు. గ్యాస్ ధరలు పెంచేస్తున్నారు, నిత్యావసర ధరలు పెంచేస్తున్నారని. అయినా సరే ప్రజల మాట ఏమీ పట్టించుకునేవారు కాదనుకోండి. కానీ ప్రజల పక్షాన ప్రజలు మనసు తెలిసినటువంటి నాయకుడు, ప్రజల కోసం ఆలోచించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన మన మహిళలు ఇబ్బంది పడకుండా, కళ్ళ సమస్యలు రాకుండా, పొల్యూషన్ బారిన పడకుండా వాళ్ళు సంతోషంగా వంట చేసుకోవాలి, సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ దీపం 2ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేశాం. అందరికీ కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నానండి. ఇప్పటికే 2 విడతల్లో 1700 కోట్ల రూపాయలు ఈ దీపం 2 పథకానికి ఖర్చు చేసి 2.45 కోట్లు మహిళలకి, 2.45 కోట్ల మంది మహిళలకి ఈ గ్యాస్ సిలిండర్స్ ఇచ్చిన విషయాన్ని కూడా మీ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఈ విధంగా దీపం పథకం 2ని కూడా మేము ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నామనేసి కూడా ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా పెన్షన్ పథకం అండి, ఫస్ట్ ఫస్ట్ పేదలకి పెన్షన్ అనే పథకాన్ని 30 రూపాయలతో మొదలుపెట్టిందే Telugu Desam పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు 30 రూపాయలతో స్టార్ట్ చేస్తే ఈనాడు చంద్రన్న 4000 రూపాయలకి తీసుకొచ్చిన ఘనత Telugu Desam పార్టీది అనేసి నేను ఈ సభాముఖంగా కూడా ప్రజలకు ఒకసారి తెలియజేస్తున్నాం. ఈ విధంగా పెన్షన్ను పేదవాళ్ళకి ఆసరాగా ఉంటుంది, ఎవరి మీద వాళ్ళ ఆధారపడకూడదు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఎవరి మీద ఆధారపడకూడదు, భర్త చనిపోయిన వాళ్ళు ఎవరి మీద ఆధారపడకూడదు, దివ్యాంగులు ఎవరి మీద ఆధారపడకూడదు, వాళ్ళకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలనే ఉద్దేశంతో ఈ పెన్షన్ని ఇవ్వాలనే ఒక ఆలోచన చేసిందే TDP ఎన్టీ రామారావు గారి టైంలో. అది చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున 4000కి తీసుకొచ్చారు. 6000 ఇస్తున్నాం దివ్యాంగులకి, 10,000 ఇస్తున్నాం. అదేవిధంగా బెడ్ రిడెన్గా ఉన్న వాళ్ళకి 15,000 రూపాయల వరకు కూడా ఇచ్చి వాళ్ళ కుటుంబానికి ఒక భరోసా కల్పిస్తుంది కూటమి ప్రభుత్వం అనేసి కూడా నేను అందరికీ తెలియజేస్తున్నానండి. దాదాపుగా జగన్ గారి టైంలో 6 లక్షల పెన్షన్స్ తీసేసి వాళ్ళందరూ ఉసురు కూడా పోసుకున్న విషయం ప్రజలు ఎవరు కూడా ఇంకా మర్చిపోలేదు. ఈ విధంగా పెన్షన్ ఇచ్చిన హామీని అమలు చేసి చూపించాము అనేసి కూడా నేను అందరికి కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా మరి ఇది కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. ఈ రోజున ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో, ఎందుకంటే టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అవసరాలు రీత్యా ఏ వస్తువు కొనాలన్నా కూడా చాలా రేట్లు అవుతున్నాయి. దానికి సంబంధించి మనకి ట్యాక్స్లు ఇవన్నీ కూడా పెరుగుతున్నాయి. కాబట్టి ఆ ట్యాక్స్ భారం తగ్గించాలనే ఉద్దేశంతో గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి ఫలితంగా మరి జిఎస్టీని తగ్గించి ప్రజలందరికీ కూడా గొప్ప మేలు చేసిన విషయాన్ని కూడా నేను ప్రజలకు ఒకసారి తెలియజేస్తున్నానండి. ఈ జిఎస్టీ తగ్గింపు వల్ల ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఆదా అవుతుంది అనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ జిఎస్టీ తగ్గింపు వల్ల అన్ని వస్తువుల యొక్క రేట్లు కూడా తగ్గుతాయి. మనం మన వస్తువులు అంటే ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, ఇతరత్ర ఏ వస్తువులైనా సరే మనం కొనేటప్పుడు చాలా జిఎస్టీ ట్యాక్స్లు వేసేస్తారు కదా, సో అవన్నీ కూడా చాలా తగ్గుతాయి అనేసి కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. ఉదాహరణకి 28% ఉన్నటువంటిది 18%కి తగ్గించడం జరిగింది. 18% ఉన్నది 5%కి తగ్గించిన విషయాన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇలా తగ్గించడం వల్ల పేద మధ్య తరగతి కుటుంబాలకు అందరికీ కూడా ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ఇలా తగ్గించడాన్ని గౌరవ సీఎం గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఆనందాన్ని, హర్షాన్ని కూడా తెలియజేస్తున్న విషయాన్ని కూడా నేను ఒకసారి తెలియజేస్తున్నాను. దీనివల్ల అందరికీ కూడా పేద మధ్యతరగతి ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది జిఎస్టీ తగ్గించడం వల్ల అనేసి నేను మరొకసారి తెలియజేస్తున్నా. ఈరోజు కనుక చూస్తే YCP వాళ్ళు ఎలా తయారయ్యారంటే, పురాణాల్లో ఒకసారి మనం చూస్తే అండి, పురాణాల్లో దేవుళ్ళు మంచి పనులు చేస్తుంటే రాక్షసులు అడ్డుపడతారు అని పురాణాల్లో చూసాం మనం. దేవుళ్ళు మంచి పనులు చేస్తుంటే రాక్షసులు అడ్డుపడతారు అనేసి మన పురాణాల్లో చదివాం. సో ఆ విధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, కష్టాల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి పరుగులు పెట్టిస్తుంటే చూసి వారవలేక ఈ రోజున YCP వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు కల్తీ మద్యంపై విమర్శించే హక్కు YCP కి లేదు, జగన్మోహన్ Reddy గారికి లేదు. ఎందుకంటే అసలు ఈ కల్తీదారులని పట్టుకున్నదే మా కూటమి ప్రభుత్వం, ముందే తెలుసుకోండి. నిందితుల్లో, ఈ కల్తీ మద్యం నిందితుల్లో మా పార్టీ వారు ఉన్నారని తెలిసి, ఇద్దరు ఉన్నారని తెలిసి ఇమీడియట్గా వాళ్ళని సస్పెండ్ చేశారు. అది తెలుసుకోండి జగన్మోహన్ Reddy గారు. YCP ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో ఎన్ని నేరాలు, ఘోరాలు, స్కాములు జరిగాయి మీరు మర్చిపోయారా? ప్రజలెవరూ మర్చిపోరు.
జే బ్రాండ్ పేరుతో కల్తీ మద్యాన్ని ప్రమోట్ చేసింది జగన్మోహన్ Reddy గారు మీ YCP ప్రభుత్వంలో కాదా? ఎంతమంది ప్రాణాలు పోయాయి, ఎంతమంది మా ఆడబిడ్డల మాంగళ్యాలు తెగిపోయాయి మీ జే బ్రాండ్ కల్తీ మద్యం వల్ల ఆనాడు. మర్చిపోతే ఎలా జగన్మోహన్ Reddy గారు, YCP వాళ్ళు? ఈరోజు మీరు కల్తీ మద్యం గురించి మాట్లాడుతున్నారా? కల్తీ మద్యంలో మా వాళ్ళు ఉన్నారని తెలిసి ఇమీడియట్గా సస్పెండ్ చేశాం. ఆ రోజు జంగారెడ్డిగూడెంలో 25 మంది మీ YCP 25 మంది అన్యాయంగా చనిపోయారు. ఆ కల్తీ మద్యం తయారు చేసింది ఎవరు? మీ YCP వాళ్ళు. మీరు ఎక్కడ యాక్షన్ తీసుకున్నారు ఆ రోజు? మీ YCP గవర్నమెంట్ ఉన్నప్పుడు అసలు ఏదైనా యాక్షన్ తీసుకున్నారా జగన్మోహన్ Reddy గారు? జంగారెడ్డిగూడెంలో అమానుషంగా 25 మంది చనిపోయారు మీ YCP వాళ్ళు తయారు చేసినటువంటి కల్తీ మద్యం జే బ్రాండ్ తాగి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారా? ఒక దళిత డ్రైవర్ని హత్య చేశారు మీ MLC అనంతబాబు, అతని మీద చర్య తీసుకున్నారా మీరు? ఇలాగ ఎంతమందిని మీ పార్టీలో నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళని వదిలేశారు యాక్షన్ తీసుకోకుండా. ఈ రోజున కల్తీ మద్యంలో మా పార్టీ వాళ్ళు ఉన్నారని, ఇద్దరున్నారని తెలిసి ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేసాం. అది మా చిత్తశుద్ధి, అది చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి. ప్రజలకి రెస్పాన్సిబిలిటీగా ఉండాలి అనేసి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. మీరు ఏ రోజైనా తీసుకున్నారా? ఇట్లా విచ్చలవిడిగా వదిలేశారు జగన్మోహన్ Reddy గారు మీ పార్టీ వాళ్ళని రాష్ట్రం మీదకి. మీరా మాట్లాడేది? మీకు అసలు మాట్లాడే రైటే లేదు YCP వాళ్ళకి. ఈ రోజున మేము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నాం. ఎక్కడ ఏది జరగలేదో చెప్పండి, ప్రూఫ్స్తో సహా రండి, మేము కూడా వస్తాం. ఎందుకు జరగలేదో కూడా అక్కడ డిసైడ్ చేద్దాం. అంతే తప్ప ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మంచి సలహాలు ఇవ్వండి. డెఫినెట్గా ఒకవేళ ఎక్కడైనా తప్పు జరిగితే మేము సరి చేసుకుని ముందుకు వెళ్తాం. అంతే తప్ప ప్రతిపక్షంలో ఉన్నాం కదా, కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ గారికి మంచి పేరు వచ్చేస్తుంది, దాన్ని ఎలాగైనా సరే చెడగొట్టేద్దాం అని మీ సోషల్ మీడియా ఉంది కాబట్టి తప్పుడు ప్రచారాలు చేసేస్తే ఊరుకునే ప్రసక్తి లేదండి. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీ ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, ఎవరిని కూడా వదిలిపెట్టదు. ఎక్కడున్నా వేటాడి మీ అందరి సంగతి కూడా తేలుస్తాం. ఈ రోజున 5 ఏళ్ల మీ YCP పాలనలో ఎవరు ప్రశాంతంగా ఉన్నారు చెప్పండి? ఏ వర్గం ప్రశాంతంగా ఉన్నారు చెప్పండి? ఒక మహిళలు ప్రశాంతంగా ఉన్నారా? పట్టపగలు మహిళలు తిరగలిగారా? ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చిన రోజున రమ్య అనే మహిళని నడి రోడ్డు మీద అడ్డంగా నరికేశారు. అది మీ YCP లో ఎంత ఘోరం. ఎవరు ప్రశాంతంగా ఉన్నారు? మీ పులివెందుల్లో ఒక దళిత మహిళ మీద అత్యాచారం జరిగింది సీఎంగా ఉండగా మీ కాన్స్టిట్యున్సీలో.
ఎన్నని చెప్పాలి? రాజమండ్రిలో చెప్పాలి, మీ తాడేపల్లి చుట్టుపక్కల ఉన్న ఒక అమ్మాయిని గ్యాంగ్ రేపులు ఎన్ని కోకొల్లలు. ఎవరు ప్రశాంతంగా ఉన్నారు YCP గవర్నమెంట్లో? దళితులు ప్రశాంతంగా ఉన్నారా? బీసీలు ప్రశాంతంగా ఉన్నారా? మైనార్టీలు ప్రశాంతంగా ఉన్నారా? మహిళలు ప్రశాంతంగా ఉన్నారా? ఏ వర్గం వారు ప్రశాంతంగా ఉన్నారు? ఏ వర్గం వారికి సంక్షేమ కార్యక్రమాలు అందజేశారు మీరు? న్యాయంగా చెప్పండి. మీరు చేసిందంతా కూడా అరాచకం YCP గవర్నమెంట్లో. మీ అరాచకాలు తట్టుకోలేక మిమ్మల్ని అట్లా కూర్చోబెట్టారు. మీరు ఇంకా మారకపోతే ఎలా? మేము మంచి చేస్తున్నాం, మీరు దేవుడిని నమ్ముతారు కదా, మరి మీకు దేవుడు ఏం చెప్తున్నాడు? మీరు డైలీ డైలీ ఏం చదువుతారు? ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప తిప్పమనే కదా చెప్తారు మీరు డైలీ చదువుకునేది. తప్పుడు ప్రచారాలు చేయకండి, తప్పుగా మాట్లాడకండి. ఎవరికైనా మేము ఇచ్చే పథకం అమలు కాకపోతే మా దృష్టికి తీసుకురండి, గవర్నమెంట్ దృష్టికి తీసుకురండి, సరి చేస్తాం, రెక్టిఫై చేసుకుంటాం. ఎందుకు ఎక్కడ తేడా జరిగిందో చూస్తాం. అంతే తప్ప మీరు బూచిగా చూపించేసి గుడ్డ కాల్చి ముఖాన్ని వేసేస్తే తుడుచుకుంటారంటే ఆ గుడ్డ కూడా కాల్చి మీ ముఖంలో వేసే పరిస్థితి వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజున రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసేదండి, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు హామీలు ఇచ్చామో అవన్నీ కూడా మీ యొక్క సపోర్టుతో, ప్రజలందరి యొక్క సపోర్టుతో ఈ రోజున కూటమి ప్రభుత్వం చక్కగా 15 నెలల్లోనే అమలు చేసాం. ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. డెఫినెట్గా ఇచ్చిన హామీలన్నీ కూడా రాబోయే రోజుల్లో చేస్తాం. ఈ రోజున కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం అభివృద్ధి, సంక్షేమం, ఈ రెండు కూడా సమపాళ్లలో ముందుకు తీసుకువెళ్ళటం, మన Amaravati ని డెవలప్ చేసుకోవటం, అన్ని ప్రాంతాలని సమాన అభివృద్ధి చేయటం, ఉద్యోగాలు కల్పించటం, అన్ని వర్గాల ప్రజలకి లబ్ధి చేకూర్చటమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది అనేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నానండి. Thank you.